అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కుర్రాడి చేతిలో రూపుదిద్దుకున్న వినాయక విగ్రహాల గురించి తెలుసుకుందాం. సంగారెడ్డి జిల్లా కంది మండలం కాశీపూర్ గ్రామానికి చెందిన దత్తాత్రేయ ఉన్నత చదువులు చదివారు. ప్రస్తుతం టీసీఎస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఆయన పనిచేస్తున్నారు. అయినా ఈ అబ్బాయి కులవృత్తిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణ హితంగా మట్టి గణపతులను తయారు చేసే పనిలో ఆయన నిమగ్నమయ్యారు. చిన్నతనం నుంచి తమ కుటుంబ సభ్యులు మట్టి పాత్రలు చేస్తుండడాన్ని గమనించిన దత్తాత్రేయ ఎంటెక్ చదివేటప్పుడు మట్టితో గణపతి విగ్రహాలు చేయడం నేర్చుకున్నారు. తండ్రి రమేష్ బాబుతో కలిసి బీసీ కార్పొరేషన్ అందించే శిక్షణకు హాజరయ్యారు. కొన్నేళ్లుగా ఏటా పండగకు నెల రోజుల ముందు నుంచి మట్టి గణపతులను తయారు చేస్తున్నారు. తండ్రి, తల్లి సహకారంతో ఏటా కనీసం 7,000 విగ్రహాలకి రూపమిస్తున్నారు. కాశీపూర్లోని తమ ఇంట్లోనే వీళ్ళు ముగ్గురు కలిసి మట్టి గణపతులను తయారు చేస్తుంటారు. పర్యావరణ హితంగా పండగను అందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకోవాలన్నదే తమ లక్ష్యమని ఈ సాఫ్ట్వేర్ కుర్రాడు వివరిస్తున్నారు. అందుకే కులవృత్తిని కాపాడుకుంటూనే మట్టి గణపతుల తయారీలో తన వంతుగా భాగం పంచుకుంటున్నానని సంతోషంగా చెప్తున్నారు. ప్రకృతి పరిరక్షణే అన్ని పండగల పరమార్థమని చెప్తున్న దత్తాత్రేయ రానున్న రోజుల్లోనూ ఈ పనిని మరింత అంకితభావంతో చేస్తానంటున్నారు. మట్టి గణపతుల తయారీని దత్తాత్రేయ కుటుంబ సభ్యులు అత్యంత భక్తితో చేపడుతున్నారు. రానున్న రోజుల్లో వీలైనంత ఎక్కువ మంది మట్టి గణపతులను పూజించేలా తమ వంతు ప్రయత్నం చేస్తామని వీరు వివరిస్తున్నారు. మట్టి గణపతుల తయారీకి సంబంధించి పండగకు చాలా రోజుల ముందుగానే తమకు ఆర్డర్లు వస్తుంటాయని దత్తాత్రేయ చెబుతున్నారు. ఆ ఆర్డర్ల మేరకు విగ్రహాలు తయారు చేసిన తర్వాత బయటి వ్యక్తులకు విక్రయించేలా అవసరమైనన్ని విగ్రహాలను సిద్ధం చేస్తామంటున్నారు. వాటిని సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసి విక్రయిస్తుంటారు. సాఫ్ట్వేర్ కొలువు చేస్తూనే మరోవైపు పర్యావరణ హితంగా వినాయక చవితిని జరిపేందుకు వీలుగా దత్తాత్రేయ తన వంతుగా కృషి చేస్తుండడం అభినందనీయం.
అందరికీ నమస్కారం. నా పేరు దత్తాత్రేయ. నేను ఎంటెక్ వరకు చదువుకొని ఇప్పుడు టీసీఎస్లో గత 2 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను. ఈ వృత్తి అనేది మా కుల వృత్తి. 6 సంవత్సరాల నుంచి మట్టి గణపతులు చేస్తున్నాము. ఇది కేవలం పర్యావరణ పరిరక్షణలో భాగంగా అధిక మొత్తంలో డబ్బు ఆశించకుండా సేవా కార్యక్రమం లాగా చేస్తున్నాము. అందరూ దీన్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.